నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. విజయ శారీస్ వివేకానంద నగర్ కాలనీ స్టోర్లో ఉన్నానండి. విజయ శారీస్ గురించి ఇంకా మనం చెప్పేది ఏమిటి, లాస్ట్ వీడియోలో కూడా మేడం జర్నీ గురించి మనం తెలుసుకున్నాము. 27 ఇయర్స్ కంప్లీట్ చేసుకుని 28th ఇయర్లో అడుగుపెట్టారు. మరి అన్నేళ్ళు లాంగ్ జర్నీ, అది కూడా ఏదో చీరలు తీసుకొచ్చి అమ్మడం కాదండి. ఆవిడ యుద్ధము, ఆవిడ జర్నీ అన్నీ కూడా ఏంటంటే తను తయారు చేస్తూ మార్కెట్లో తనకంటూ ఒక గుర్తింపు ఉండాలనే ఆలోచనతోటి అంత పోరాటం చేసుకుంటూ వచ్చారు. అది ఏదో ఒక రోజులోనో రెండు రోజులోనో అయింది కాదు, ఏళ్ల తరబడి చేసుకుంటూ వస్తుంటేనే కదా.
అవును.
దాని వెనకాల పెయిన్ ఉంది, నిద్రలేని రాత్రులు ఉన్నాయి, టెన్షన్స్ ఉన్నాయి, ఒకటి కాదు అవన్నీ జయించుకుంటూ వన్ బై వన్ వన్ బై ఎక్కుతూ. ఇక శారీస్ విషయానికి వచ్చేటప్పటికి ఏంటంటే అన్నీ మంచి క్వాలిటీ ఇస్తూ చాలా చక్కగా అందరు ఆదరణ పొందగలిగారు. మరి 28వ సంవత్సరంలో అడుగు పెడుతున్న విజయ శారీస్ వారికి నా శుభాకాంక్షలు. ఈ సందర్భంగా ఏంటంటే ఎంటైర్ స్టోర్ మీద విజయ శారీస్ వారు అప్ టు 50% వరకు కూడా స్పెషల్ డిస్కౌంట్స్ ఇస్తున్నారు. 10 ఉంది, 20 ఉంది, 15 ఉంది, 30 ఉంది, 40 ఉంది, ఫ్లాట్ 50 కూడా ఉన్నాయి కొన్ని శారీస్. సో మీరు స్టోర్ని విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. అలా రాలేని వారి కోసం నేను ఒక వీడియో ద్వారా మీకు మంచి మంచి శారీస్ని చూపిస్తున్నానండి. ఇక అలాగే 23, 24 తేదీల్లో LB నగర్లో ఎలాగో స్పెషల్ Exhibition ఉంటుంది కాబట్టి మీరు ఆ ఎగ్జిబిషన్కి అటెండ్ అయ్యి చక్కగా బ్లౌజుల మీద ఇప్పుడు నేను అడిగితే నా కోరిక మేరకు ఆవిడ 20% ఇస్తారన్నారు. నిజంగా బ్లౌజుల మీద 20 అంటే వాళ్ళకి మిగిలేది ఏమి ఉండదు. కానీ మరి ఇన్ని ఇయర్స్ రన్ చేస్తూ మనందరం కూడా ఇలా 4 ఇయర్స్ నుంచి మన సపోర్ట్కి తను ఇస్తున్నది అది. సో ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. ఎస్వి గ్రాండ్ కన్వెన్షన్లో ఈ స్పెషల్ Exhibition జరుగుతుంది. ఇక ఇప్పుడు చూసిన శారీస్, బ్లౌజెస్ ఏమైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా చక్కగా తీసేసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
మరి ఇప్పుడు మనం చూసే శారీస్ అంటే చినియా పట్టు, ఇంకెప్పుడు ఎవర్ గ్రీన్ అండి ఇవి, అంతే కదా.
ఇవైతే చినియా పట్టు. అవునండి.
చక్కటి బడ్జెట్లో వస్తాయి, హాయిగా ఉంటాయి, చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవచ్చు, డ్రై వాష్ చేసే కొద్దీ బాగుంటాయి.
ఉంటాయి. అవును.
ఇంకా నలిగి నలిగి చీర చిరిగేదాకా ఉంచుకోవచ్చండి, అంత చక్కటి చీరలు ఇవి. ఇప్పుడు వీటి మీద మాకు ఎంతవరకు డిస్కౌంట్?
50% డిస్కౌంట్.
50% వరకు ఉంది.
50% అండి.
అంటే ఎంత నుంచి ఎంత వరకు వస్తుంది? 50% ఎంత వస్తుంది?
ఇది 6750 అంటే 3350 సంథింగ్ వస్తుంది.
అంతే, చాలా బాగుంది.
అంతే.
అంటే 3,500 లోపులోనండి, ఒక రూపాయి అటో ఇటో ఒకవేళ తగ్గితే మరీ మంచిది.
వచ్చేస్తుంది. అంతే.
చాలా బాగుంది. ఇవి మామూలుగా మీ అందరికీ తెలిసిందే, మనకి మార్కెట్లో కూడా ఎంత రేటు ఉంటాయి, 6, 7, 7.5, ఒక్కొక్కసారి ఇవే రా మ్యాంగో అని 7.5 కూడా ఇస్తున్నారు. ఇదే రా మ్యాంగో కూడా ఒక రకంగా చెప్పాలంటే, కాకపోతే చినియాలో మరో పేరు, అది ఇంకొంచెం సాఫ్ట్ ఇచ్చారు. ఇప్పుడు ఇవి మనకి ఫ్లాట్ 50%లో 3,500 లోపులోనే వచ్చేస్తున్నాయి. హాయిగా చిన్న చిన్న ఫంక్షన్స్ మంచి అవకాశం అండి, మిస్ చేసుకోవద్దు.
అంతే అండి. 3
చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి బాగుంటాయి.
బాగుంటాయి.
ఇవి ఆన్లైన్లో తీసేసుకునే వాళ్ళు తీసేసుకోండి, స్టోర్కి వస్తే స్టోర్లో ఉంటాయి. లేదు మీరు చక్కగా ఎగ్జిబిషన్కి వెడతానంటే అక్కడ ఉంటాయి. నన్ను అడిగితే హాయ్, మీరు గిఫ్టింగ్ పర్పస్గా కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
సేమ్ ఇలాంటి చీర అండి, చినియా వచ్చిన కొత్తలో కొన్న 5 ఏళ్ల కిందట, ఇప్పటికీ బాగుంది నా దగ్గర.
అవునండి, క్లాత్ బాగుంటుంది.
మేము 6,000 పెట్టి కొన్నామండి. ఇప్పుడు ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు వచ్చేది 3,500 ఆ రేంజ్లో వస్తాయి.
దీంట్లో కొన్ని 6,500 కూడా ఉన్నాయండి.
అచ్చా, అది కూడా ఒకసారి మీరు చెప్పండి, ఇంకా కొంచెం కాస్ట్ పెరుగుతున్న కొద్దీ.
6,500 50% అంటే 3250కి వస్తుంది.
అచ్చా అచ్చా అచ్చా, 30 to 50. అదే నేను అందుకే 3 ఆఫ్టర్ డిస్కౌంట్ 3,500 3 to 4 లోపు అని చెప్తే సరిపోతుంది మనం.
లోపు లోపు. అవునండి.
మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 3 to 4 లోపులోనండి. ఇంకేదైనా ధర పెరిగినా కూడా మీరు చెప్పండి. ఇవి మిస్ చేసుకోవద్దని నేను చెప్తాను, ఎందుకంటే మీరు పెడుతున్న డబ్బులకి వర్త్. హాయిగా మీరు గిఫ్ట్ చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవచ్చు, రేపు వచ్చే శ్రావణ మాసంలో పూజలు కట్టుకోవచ్చు, లేదనుకుంటే గిఫ్ట్గా కావాలనుకునే ఎవరికైనా బంధువులకి పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇది ఎంత బాగుందండి, ఇలాంటివి ఎగబడి కొనేవాళ్ళం. చక్కగా ఇప్పుడు మనకు మంచి డిస్కౌంట్లో వస్తున్నాయి. రెండు వైపులా రిచ్ బార్డర్.
బార్డర్
ఇది కూడా ఆల్మోస్ట్ అదే ధర, ఇంకేమైనా పెరుగుతుందేమో మరి, అంతేనా?
లేదండి, 6,500.
సో ఇవి మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 3 2కే వస్తున్నాయి. కానీ నేనేంటంటే ముందు జాగ్రత్త చర్యగా 3 నుంచి 4 లోపు అని చెప్తున్నాను. సో మీకు ఇంకా ఎంత తగ్గినా హ్యాపీయే కదా, ఇవి వర్త్, మిస్ చేసుకోకండి. నెక్స్ట్
ఇదే అండి చినియా పట్టి.
చినియా పట్టులో మనకి బాందిని కదా, ఇది కూడా చాలా బాగుంది. అలా 2-3 తీసుకున్నా కూడా తప్పులేదండి, హాయిగా ఫంక్షన్స్ కట్టుకోవచ్చు.
అండి
ఎంత బాగున్నాయి శారీస్, మంచి కొత్త శారీస్ అండి. వీటి మీద మనకి ఫ్లాట్ 50%.
50
ఇది కూడా ఫ్లాట్ 50%. ఇది నేను వదిలేస్తున్నాను, గుండె రాయి చేసుకుని తిడుతున్నారు ఈ మధ్య నేను కొనేసుకుంటుంటే, అందుకోసం గుండెని రాయి చేసుకుని వదిలేసానండి. ఎంత బాగుందో చీర, అసలు వదలక్కర్లేదు.
బా
మనకు వచ్చే ధర వర్త్. అంటే ఇప్పుడు మనం పెడుతున్న డబ్బులకి వర్త్ అండి. 50% అంటే న్యాయబద్ధమైన డిస్కౌంటే వచ్చింది. హాయిగా తీసేసుకోండి. చక్కగా బ్రొకెట్ పట్టు బ్లౌజు, చీర అంతా పట్టు, హాయిగా ఉంది.
బ్రోకెట్ బ్లౌజ్
చినియా పట్టు శారీస్ అండి, మంచి ధరలో వస్తున్నాయి. ఒకటే డిజైన్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, మీరు ఎలా అయినా ప్లాన్ చేసుకోవచ్చు.
డిజైన్ సార్ 6,500
ఇది కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇప్పుడు ఈ చీరలన్నీ కూడా మీకు ఎగ్జిబిషన్లోనూ ఉంటాయి, లేదు అని అనుకుంటే హాయిగా స్టోర్లో తీసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కాబట్టి ఆన్లైన్లో తీసుకోవచ్చు. ఇవి బెనారస్ చినియా పట్టు శారీస్ 6500 వరకు ఉన్నాయి. దీని మీద ఫ్లాట్ 50% 3250కే వస్తాయి. ఇంకా నేను ఎందుకైనా మంచిదని అలా కలుపుతున్నా. సో ఇవన్నీ కూడా వర్త్ అండి, నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఎందుకంటే పిచ్చి ఫ్యాన్సీ చీర కూడా మనకు రావట్లేదు ఆ రేటుకి. హాయిగా పట్టు వస్తుంది, మంచిగా చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవచ్చు.
కట్టుకోవచ్చు.
నెక్స్ట్ వెళ్దాం. నెక్స్ట్ సేమ్ అందులోనే అసలు ఒకప్పుడు కాదు, 1 year backs అంతే. ఈ లైన్ ఇలా గ్యాప్ కొట్టుకున్నారు జనం, చీరలు మీరు అందివ్వలేకపోయారు.
అవును, నిజమే.
నేను ఎల్బీ నగర్లో లక్ష్మి దగ్గర వాళ్ళ దగ్గర చేస్తే వాళ్ళు అంది లేక నెత్తి పట్టుకున్నారు, అంత క్రేజ్ అయ్యాయండి ఈ శారీస్.
అవును.
సో ఇప్పుడు మనకు చక్కగా 3250 ఆ రేంజ్లో వచ్చేస్తున్నాయి. మంచి అవకాశం అని చెప్తాను. 50% మనకు మంచిగా ఇచ్చారు, బాగుంది. ఏదైనా వర్త్ ఉంటే నేనే మీకు చెప్తాను కదండి, మామూలుగా ఉంటే నేను సరే మీ ఇష్టం వచ్చినట్టు కొనుక్కుంటారని ఊరుకుంటా. 3250లో మనకి హాయిగా చిన్న చిన్న ఫంక్షన్స్కి అట్లా కట్టుకోవడానికి చినియా పట్టు మీ అందరికీ తెలుసు. మామూలుగా అయితే మనకి 6000 నుంచే ఉంటాయి, లోపులో రావు. ఇప్పుడు ఇవి మనకి ఫ్లాట్ 50లో 32కి వస్తున్నాయి.
ఇది
నెక్స్ట్ మనం చూసేది లైట్ వెయిట్ పట్టు,
లైట్ వెయిట్ పట్టు కోయంబత్తూర్.
కోయంబత్తూరు పట్టు చాలా బాగుంది. ఇవి ఎంతవరకు ఉంటాయి, మాకు ఎంతవరకు వస్తాయి?
ఇవి కూడా అన్నీ 50% అండి.
అచ్చా, ఇది కూడా
50%, 16,500, 8,250కి వస్తుంది.
అచ్చా ప్యూర్ పట్టు వస్తుందండి. ఇది 8250కి వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు.
250కి వస్తుంది.
ఇవన్నీ లైట్ వెయిట్ పట్టు శారీస్, ఇవన్నీ కూడా ఎగ్జిబిషన్లో ఉంటాయి.
ఉంటాయండి.
అక్కడ కావాలంటే అక్కడ తీసుకోవచ్చు. ఇది కూడా ఎంత బాగుందో కదా, యాంటిక్ వచ్చి మంచి గ్రీన్, ఇది కూడా మంచి వర్త్ అండి, బాగుంది శారీ.
సేమ్ 16,500.
ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ కలర్, ఇవన్నీ కోయంబత్తూర్ మనకి లైట్ వెయిట్ పట్టు అంటారు, అక్కడే తయారవుతుంది కంచిలో. మనకి తమిళనాడుకు వచ్చేటప్పటికి కోయంబత్తూరు చుట్టుపక్కల ఉన్న విలేజెస్ అన్నింటిలో ఊటీకి వెళ్ళే దారిలో లోపలికి వెళ్ళిపోతే తయారవుతూ ఉంటాయటండి. ఇంకా మంచి క్వాలిటీ కావాలంటే, అంటే మనం వాళ్ళు పర్చేస్ చేస్తారు కాబట్టి వాళ్ళకి తెలుస్తాయి, మనకు ఒకటి ఇవ్వరు, వెళ్ళకండి.
<laughs>
ఇది కూడా చాలా బాగుంది. ఆ శారీస్ మీద మనకి ఫ్లాట్ 50%.
50%
ఇది కూడా బాగుంది, మొత్తం full brocade style all over వచ్చింది, ప్లెయిన్ బ్లౌజ్.
all over
పట్టు కూడా బాగుందండి, మెత్తగా చాలా బాగుంది.
ప్యూర్ అండి.
నెక్స్ట్ ఇది, ఈ మోడల్ కూడా చాలా బాగుంది. ఇదంతా కూడా మనకి మీనాకారి వీవింగ్ స్టైల్ ఇచ్చారు. ఇది పట్టు గ్రీన్ వచ్చి చాలా డిఫరెంట్గా ఉంది ఈ శారీ కూడా. ఇవి ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 8000 ఆ రేంజ్లో వస్తాయి. ఆల్ ఓవర్ వీవింగ్లో మరొక కలర్, ఇందాక ఇంకో కలర్ చూపించాము, ఇది ఒక కలర్. నెక్స్ట్ మిడిల్లో అంతా కూడా పోచంపల్లి డిజైన్, బార్డర్ రెండు వైపులా కూడా కంచి బార్డర్ స్టైల్ ఇలా వస్తుంది శారీ అంతా. ఇవి పట్టు శారీస్ ఇవన్నీ కూడా. దీని మీద మీకు ఫ్లాట్ 50%. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, మంచి డబుల్ బార్డర్ స్టైల్లో వచ్చింది కదా, పళ్ళు రిచ్గా ఉంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇప్పుడు మనం చూసిన చినియా పట్టు, ఈ లైట్ వెయిట్ పట్టు, ఈ రెండింటి మీద కూడా ఫ్లాట్ 50% ఉంది. మీరు ఎగ్జిబిషన్కి వెళ్ళిన వాళ్ళు చూసుకుని మీరు తీసుకోవచ్చు. ఇది కూడా చాలా, ఈ డిజైన్లో మొత్తం 3 కలర్స్ ఉన్నాయండి. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
Lb నగర్లో 23, 24 ఉంటుంది. ఎస్వి గ్రాండ్ కన్వెన్షన్లో ఉంటుంది. మీరు ఆ ఎగ్జిబిషన్కి వెళ్తే అన్నింటి మీద డిస్కౌంట్ తీసుకోవచ్చు. ఇప్పుడు యానివర్సరీ స్పెషల్గా ఏంటంటే అప్ టు 50% వరకు కూడా స్పెషల్ సేల్ నడుస్తుంది. సో ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. ఇప్పుడు మనం చూపించే చీరలన్నీ కూడా ఫ్లాట్ 50.
50.
ఇది కూడా కోయంబత్తూర్ బట్టలో చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
Colour combo.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. మంచి కలర్, మిడిల్ డార్క్ కలర్, దీనికి మంచి రెడ్ వచ్చింది. రెడ్ కలర్ పట్టు బ్లౌజు. సాఫ్ట్ పట్టు కట్టే వాళ్ళకి మీకు చక్కగా మంచి ప్రైజ్లో వస్తున్నాయండి. మీరు డైరెక్ట్ Exhibition కూడా వెళ్ళి పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది. ఇవి కూడా వర్తే, మనకి 8000 అలా వస్తున్నాయి ప్యూర్ పట్లు. సో మీరు చూసుకుని మీకు నచ్చిన కలరు మీరు ఏదైనా ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదా డైరెక్ట్ స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. ఇవన్నీ వితౌట్ బార్డర్ ఉంటాయి.
అవునండి, కొన్నిటికి ఉన్నాయి బార్డర్స్, కొన్నిటికి.
ఇది కూడా బాగుందండి. కూల్గా మెత్తటి పట్టు, హాయిగా ఉంది చీర.
కట్టుకున్న కూడా హాయిగా ఉంది.
ఇవి ఎక్కువగా జాబ్ చేసే వాళ్ళు బాగా కడుతూ ఉంటారు, అంటే లైట్ వెయిట్ పట్టు అవి కట్టుకుని కొంతమందికి అయితే డైలీ ఇవే, కొంచెం బ్యాంక్లో మేనేజర్ అట్లా చేసేవాళ్ళు ఉంటే లేడీస్ డైలీ ఇలాంటివి కడుతూ ఉంటారంట.
అవును, ఇవే
ఇంకొంతమంది అయితే ఇవి ఆఫీస్కి, నా దగ్గర కూడా ఎక్కువ ఉండేవి. ఒక్కోసారి లీవులు దొరకవు, ఫంక్షన్ నుంచి డైరెక్ట్ ఆఫీస్కి వెళ్ళిపోవాలి. అప్పుడు ఇలాంటి చీరలు హాయిగా ఉంటాయి.
హాయిగా.
ఇవి మన్నుతాయి, మంచిగా ఉంటాయి, మంచి పట్టు అండి, బాగా ఇష్టపడే పట్టు అందరూ కూడా. ఇప్పుడు వీటి మీద మనకి విజయ శారీస్లో ఫ్లాట్ 50% దాకా ఉంది. ఇంకా చాలా ఉన్నాయి, మనం వీడియోలో కొన్ని మాత్రమే చూపిస్తున్నాము.
కొన్ని
ఎగ్జిబిషన్కి వెళ్తే ఇంకా ఎక్కువ చూసుకోవచ్చు. ఇది కూడా మొత్తం ఆల్ ఓవర్ వచ్చింది కదా,
కాంట్రాస్ట్ బ్లౌజ్.
కదా, చాలా బాగుంది. నెక్స్ట్ కొంచెం ఇలా ఆల్ ఓవర్ దాంట్లో డార్క్ కలర్ ఇది ఒకటే, మిగిలినవన్నీ లైట్ కలర్స్ వచ్చాయి.
అవును, లైట్.
ఇంకా చాలా ఉన్నాయండి, మీరు వెళ్ళగలిగితే బాగుంది. పట్టు కూడా ప్యూర్ వస్తుందేమో, చాలా బాగుంది క్వాలిటీ కూడా. దీని మీద మనకి ఫ్లాట్ 50% 8000 ఆ రేంజ్లో వస్తాయి. మీరు ఎల్బీ నగర్లో జరిగే ఎగ్జిబిషన్కి వెళితే అవకాశం ఉన్నవారు 23, 24 తేదీలలో ఎస్వి గ్రాండ్ కన్వెన్షన్లో జరుగుతుంది కాబట్టి. విచిత్రం ఏంటంటే మామూలుగా అంటే స్పెషల్ ఏంటంటే అంతకుముందు మామూలుగా ఉండేవి, పెద్ద డిస్కౌంట్ కాకుండా. ఇప్పుడు ఏంటంటే యానివర్సరీ స్పెషల్ సేల్ నడుస్తుంది. ఈ టైంలో Exhibition మనకు అక్కడ మంచిగా ఉపయోగపడుతుంది. చాలా చీరలు వస్తాయండి, ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇవన్నీ వస్తాయి. వీటిల్లో కొన్ని ఫ్లాట్ 50లో చాలా బాగా మంచి మంచి 1500, 1200 కూడా చాలా మంచి శారీస్ వస్తున్నాయి. నేను అన్ని వీడియోలో చూపించలేను, మీరు తప్పకుండా Exhibition అటెండ్ అవ్వండి. నెక్స్ట్ శారీస్ మ్యామ్,
ఇవండి లహరియా జార్జెట్.
ఇంకా డైలీ వేర్వి హాయిగా, అంటే చాలా ఉన్నాయి ఈ ఆఫర్స్లో, కానీ మనం కొన్ని కొన్ని మాత్రమే చూపించగలుగుతున్నాం. ఓకే,
ఇప్పుడు మనం డిజిటల్ ప్రింట్ వేస్తేనే 1500 చార్జ్ చేస్తాం.
జార్జెట్ శారీ తీసుకుని డిజిటల్ ప్రింట్ వేస్తే
చేస్తే ఇది ఈ శారీ వచ్చేసి 3000 అండి మన సేలింగ్ ప్రైస్.
అవును, అచ్చా,
దీంట్లో 50% డిస్కౌంట్ అంటే 1500కి వస్తుంది.
అంతే. ఊరికే మనకి చీర ఫ్రీ ఇచ్చినట్టు ప్రింట్ మీరు వేసి. బాగుందండి, క్లాత్ బాగుంది కదా, జార్జెట్ వస్తుంది హాయిగా, చక్కగా డిజిటల్ ప్రింట్ వీళ్ళదేనండి సొంతం.
బాగుంది. అవునండి, ప్యూర్.
ప్లస్ దాంతో బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వచ్చింది.
పళ్ళు
పళ్ళు ఓకే, బ్లౌజ్ ఎలా వస్తుంది?
బ్లౌజ్ ఉంటుందండి దీంట్లో, బ్లౌజ్ ఉండదు.
అచ్చా, వీటికి బ్లౌజ్ ఉండదు, మనం ఏదైనా వేసుకోవాలంటే వేసుకోవచ్చు, డైలీ వేర్గా వాడుకోవచ్చు.
మిక్స్ అండ్ మ్యాచ్ ఏదైనా వేసుకోవచ్చు.
మీకు 50%లో వస్తుందంటే జార్జెట్ శారీస్ 1500కి వస్తాయి.
1500.
మనం ఫాస్ట్గా ఒక్కొక్కటి చూపించుకుంటాం. ఇది దేనికి బ్లౌజ్ లేవా?
ఆహా లేదండి,
అచ్చా, దేనికి ఉండవు, డైలీ వేర్కి బాగుంటాయి. జార్జెట్ శారీస్ ఫ్లాట్ 50% ఇది.
50%
ఇది కూడా డిజైన్ ఇలా వస్తుంది. మీకు ఏదైనా నచ్చేస్తే ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి స్పెషల్ ఎగ్జిబిషన్కి వస్తాయండి. హాయిగా మీరు ఎగ్జిబిషన్కి వెళ్ళి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది, లోటస్ డిజైన్ ఎంత బాగుందో. దీనికి ఏదైనా కొంచెం మంచి డిజైన్ బ్లౌజ్ ఏదైనా పెట్టుకుంటే మంచిగా పార్టీస్ కూడా కట్టేసుకోవచ్చు, అలా ఉంది శారీ.
వేసుకుంటే కట్టేసుకోవచ్చు.
క్లాత్ బాగుందండి, క్లాత్ చాలా బాగుంది.
అవునండి,
ఇది పళ్ళు వస్తుందండి, శారీ అంతా ఇలా వస్తుంది. బ్యూటిఫుల్ శారీ, బాగుంది, క్లాత్ బాగుంది ఫస్ట్. ఇంకా మీ ప్రింట్ గురించి చెప్పేదే ఉంది, మీ మిషన్ అని నేను చూశాను కాబట్టి మీ ప్రింట్ గురించి చెప్పేది ఏం లేదు.
మిషనరీ
చాలా బాగున్నాయి శారీస్. జార్జెట్ శారీస్ మీద మంచి జార్జెట్ క్లాత్, డిజిటల్ ప్రింట్ వాళ్ళే వేస్తారు. ఇవి మామూలుగా వాళ్ళ స్టోర్లో 3000 ఆ రేంజ్ అమ్ముతారు.
1000
సో ఇప్పుడు మనకి ఫ్లాట్ 50%లో 1500కే వస్తున్నాయి.
1500 కోసం.
మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది కూడా బాగుంది, డైలీ యూస్కి బాగుంటాయి హాయిగా.
బాగుంటాయండి,
ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి జార్జెట్ ఇష్టపడే లవర్స్కి బాగా నచ్చుతాయండి, చాలా బాగున్నాయి. డైలీగా రోజు కట్టుకోవచ్చు ఇంట్లో. క్లాత్ కూడా చాలా బాగుంది.
బాగుంటుంది.
ఈ డిజిటల్ ప్రింట్స్ అన్నీ మీ దగ్గర వేసినవే మొత్తం,
అవునండి, ఇవి మొత్తం మా దగ్గర వేసినవి.
చాలా బాగుంది. మీకు నచ్చింది ఏదైనా ఉంటే ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు. లేదంటే LB నగర్లో 23, 24 తేదీల్లో స్పెషల్ Exhibition ఉంది కాబట్టి SV grand కన్వెన్షన్లో, సో మీరు అక్కడికి వెళ్ళొచ్చు. ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ కలర్, ఇది కూడా మంచిగా ఉందండి. పళ్ళు ఇలా వస్తుంది మనకి, శారీ అంతా ఇలా వస్తుంది. మెత్తగా హాయిగా జర్నీస్కి వాటికి కూడా బాగుంది.
చాలా బాగుంటుంది.
జార్జెట్లు కట్టే వాళ్ళకి బాగా నచ్చుతుందండి.
అవునండి,
ఇది కూడా బాగుంది, మంచి కలర్, చక్కగా మీ మిడిల్ అంతా డిజిటల్ ప్రింట్ చాలా బాగా వచ్చింది.
ప్రింట్
ఇవి మామూలుగా వీళ్ళ స్టోర్లో 3000, ఇప్పుడు మాత్రం యానివర్సరీ స్పెషల్గా ఫ్లాట్ 50, 1500కి వస్తాయి.
1500కి వస్తుంది.
నెక్స్ట్ శారీ మంచి black and tomato red.
black
So ఈ శారీ కూడా మీకు ఫ్లాట్ 50% డిస్కౌంట్లో 1500కి వస్తుంది.
1500
నెక్స్ట్ మరి కొన్ని ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ కూడా జార్జెట్టే కదా, చికెన్ కర్రీ వర్క్, చక్క స్కాలప్ బార్డర్ వచ్చింది, పీటా వర్క్ స్టైల్ వచ్చింది.
జార్జెట్. అవునండి, చికెన్ పీటా
మామూలుగా ఎంతెంత ఉంటాయి ఇవి? బ్లౌజులు ఉంటాయా?
ఇది ఉంటాయండి, ప్లెయిన్ బ్లౌజ్ హ్యాండ్స్కి మనకి ఇలా 5750 ఇదండి బ్లౌజ్ కూడా
ఉంటాయి, ప్లెయిన్ బ్లౌజులు వస్తాయి. నార్మల్గా ఎంత ఉంటాయండి ఇవి? అచ్చా, 5750లో మళ్ళీ మనకి ఫ్లాట్ 50% అంటే నాకు తెలిసి 28, 27 ఆ రేంజ్లో వచ్చేస్తాయి.
అంతే.
బెస్ట్ అండి, మానక్కర్లేదు, హాయిగా. చాలా బాగుంది క్లాత్.
2750
అసలు మీరు కట్టి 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 బోర్ కొట్టాలి. క్లాత్ కూడా చాలా బాగుంది.
చాలు.
ఇవి 5750 ఆ రేంజ్లో ఉన్న జార్జెట్ శారీస్ చికెన్ కారీ వర్క్ తోటి ఉన్నాయండి. వీటి మీద ఫ్లాట్ 50% డిస్కౌంట్, అంటే మీకు 27, 28 లోపల వచ్చేస్తాయి. ఇప్పుడు ఇవాళ చూపించినవన్నీ కూడా ఫ్లాట్ 50, ప్రతిసారి కూడా ఫ్లాట్ 50.
50
ఇవి ఇప్పుడు మీకు ఎగ్జిబిషన్కి వస్తున్నాయి. సో మీరు అక్కడ చూసుకుని హాయిగా తీసుకోవచ్చు. క్లాత్ అన్నీ మీకు నచ్చినట్టు చూసుకుని తీసుకోవచ్చు.
చేసుకో బాగున్నాయి.
ఇవి అయితే చాలా బాగున్నాయండి, మంచిగా ఉన్నాయి. పిల్లలకు కావాలంటే జార్జెట్ శారీస్ హాయిగా తీసేసుకోవచ్చు. ఈ క్లాత్ మళ్ళీ మీకు ఆ 27లో రాదు. మంచిగా ఉంది, మంచి ఆఫర్, యూస్ చేసుకోండి. నెక్స్ట్ మేడం
ఇవి క్లాత్ వచ్చేసి జార్జెట్ క్లాతే అండి.
ఇది కూడా బాగుంది. ఇది కూడా
జార్జెట్ కానీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
డిఫరెంట్ పార్టీ వేర్ శారీ కదా, చక్కగా లెహరియా అది అలా వేవ్స్ డిజైన్, దాని మీద చక్కగా హ్యాండ్ వర్క్ వచ్చిందండి.
మొత్తం వర్క్ డిజైన్ వచ్చి వర్క్.
ఇది పళ్ళు వస్తుంది.
ఇది కూడా 5000 5000 అవునండి, తక్కువకి వస్తుంది.
5000 చేంజ్ ఉంది. ఆ లెక్కన మరి తక్కువగా వస్తుందిగా, బాగా చక్కగా వస్తుందండి, చాలా బాగుంది ఇది. ఇది బ్లౌజు మంచిగా ఉన్నాయి. ఇవి 2, 8, 3 బిలోలో వస్తాయండి ఒక్కొక్కటి. 2,500 నుంచి 3 బిలోలో వస్తాయి.
3 బిలో
చాలా బాగున్నాయి, ఇవి కూడా మిస్ చేసుకోకండి, చాలా బాగున్నాయి. వర్త్ మనం పెట్టిన అమౌంట్కి ఈ క్లాత్ ఈ వర్క్ రాదు. మామూలుగా బయట 6000, 7000 అలా సేల్ చేస్తూ ఉంటారు. బెస్ట్ ఫ్యాబ్రిక్, అసలు మంచి ఆఫర్ నన్ను అడిగితే. Exhibition మిస్ చేసుకోకండి, ఒకటే చెప్తాను అంతే. Exhibition అక్కర్లేదు, మేము షాప్కి వచ్చి తీసుకుంటామంటే ఈ నెల 30 వరకు ఈ ఫ్లాట్ 30% అనేది కొన్ని కొన్ని వాటి మీద ఉందండి, కొన్ని వాటి మీద 30 అలా ఉన్నాయి. అప్ టు 50% వరకు కూడా మనకి డిస్కౌంట్ ఉంది.
ఉంది.
ఇలా 50 వచ్చినవైతే చాలా యూజ్ అసలు, మీరు సో ఉపయోగించుకోండి. ఇది కూడా చాలా బాగుందండి, చాలా బాగుంది. అసలు ముందు మనం పెట్టే 27, 28కి ఎంత మంచి చీర వస్తుందో, చాలా బాగుంది.
మంచి
ఇంకా ఇలా చాలా ఉన్నాయండి, మరి నేను అన్ని వీడియోలు చూపించాలంటే కష్టము. ఎల్బీ నగర్లో ఇంక రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి 23, 24 తేదీలలో ఎల్బీ నగర్లో ఎస్వి గ్రాండ్ కన్వెన్షన్లో ఉందండి. చక్కగా మీరు ఎగ్జిబిషన్కి వెళ్ళి అలా బ్లౌజుల మీద నా తరపు నుంచి స్పెషల్ ఈసారి 20%. మామూలుగా అయితే వాళ్ళ లిస్టులో 20% లేదు.
లేదు
ఇక నేను రిక్వెస్ట్ చేస్తాను, 27th anniversary కదండి ఇవ్వండి అని అంటే, ఎందుకంటే మన బ్లౌజులతో ఆవిడ దగ్గర అయ్యారు కాబట్టి. సో ఇక శారీస్ మీద ఏంటంటే అప్ టు 50% వరకు ఉంది. ఇవైతే నాకు చాలా షాకింగ్గా అనిపించిందండి. ఏవేవో పిచ్చి ఇస్తున్నారు 50%. అలా చూసుకున్నప్పుడు ఇది ఎంత వర్త్, నిజంగా చాలా మనకి వర్త్. మీరు వాడండి హాయిగా ఎన్నిసార్లు కట్టు. అందులో న్యూ స్టాక్ మీద, కొన్ని ఉండిపోయి ఉన్న స్టాక్లో కూడా కాదు, న్యూ స్టాక్ మీద మనకి ఫ్లాట్ 50% వస్తుంది. క్లాత్ బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చూస్తూ ఉంటాను కాబట్టి ఇవి 6, 7, 8 కూడా సేల్ చేస్తున్నారు. సో ఇప్పుడైతే ప్రస్తుతం ఈ 30వ తేదీ వరకు ఇలాంటి వర్క్ శారీస్, ఎందుకంటే స్టోర్లో చాలా ఉంటాయి, సో మీరు వచ్చి చూసుకుంటే మంచి డిస్కౌంట్స్ ఉన్నాయి.
చూసుకోవచ్చు. అవును.
సో ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. మరి వీరి స్పెషల్ అయిన కొన్ని బ్లౌజులు కూడా చూసేద్దాం. ఇంకా విజయ శారీస్ వారి చీరలు ఎన్ని చూసినా మనం బ్లౌజులు చూడకపోతే కడుపు నిండట్టు ఉండదు కదా.
అమ్మ మాట్లాడు. అవునండి.
అందులోకి ఈ మధ్యన క్రేజ్ సృష్టించినవి కలకత్తా బ్లౌజులు.
కలకత్తా బ్లౌజెస్ అసలు
హ్యాండ్ వర్క్, ఇంత హ్యాండ్ వర్క్ చక్కగా ఇంత కుట్టిన బ్లౌజు వాళ్ళకి సపోర్ట్ చేయడానికి యాడ్ చేయడం.
సె
ఎందుకంటే ఒక పక్కన ఆవిడే రెడీ చేస్తారు, వాళ్ళ బ్లౌజే అమ్ముకోవచ్చు హాయిగా ఒక 1000 రూపాయలు ఇలాంటి బ్లౌజ్. కానీ ఆ కుట్టిన వారికి ఒక సపోర్ట్ ఇవ్వాలనే ఆలోచనతో ఇవి తెప్పించి ఇవ్వడం జరుగుతుంది. ఇవి 750కే వస్తున్నాయి. అసలు హాట్ కేక్స్ కదా.
అవునండి. చాలా అమ్మామండి. ఇప్పటి వరకు ఒక 3000 పీసెస్ అమ్మాం.
పోన్లేండి, వాళ్ళకి వర్క్ పెరుగుతూ ఉంటుంది, వాళ్ళు హాయిగా శుభ్రం 4 వేలు నోట్లోకి వెళ్తాయి వాళ్ళకు కూడా.
ఆ! అవును.
ఎంత బాగున్నాయో, చాలామందికి బాగా నచ్చుతున్న బ్లౌజులు అండి. 750. వీటి మీద డిస్కౌంట్ లేదు, మీరు ఎక్కువ ఆవిడని హింసించేకట్టు ఇస్తారా?
లేదండి.
ఇవ్వరు. ఎందుకంటే వాళ్ళకి పాపం న్యాయంగా అందాలండి. 750 రూపాయలకి అసలు మనం బయట బ్లౌజే కుట్టట్లేదు. అలాంటిది కుట్టిన బ్లౌజు ప్లస్ ఇదంతా కూడా ఇంట్లో కూర్చుని కుట్టిన హ్యాండ్ వర్క్.
వర్క్.
చాలా బాగున్నాయి. మీరు అటు చూపించారు, నేను ఇటు చూపిస్తాను. ఈ చికెన్ కర్రీ వర్క్ కూడా ఎంత బాగుంది. ఇది కూడా అంతే ఉంటుందంటారా?
ఇది కొంచెం తక్కువుంటుందండి.
ఇంకా తక్కువ ఉంటుందా?
ఆ! ఇంకా తక్కువుంటుంది. 650 అలా వస్తుంది.
అచ్చా, ఎంత బాగుందానండి, చాలా బాగున్నాయి. ఇవి ఫ్రీ సైజ్ వస్తాయేమో కదండి.
అవునండి. 38 సైజు.
అచ్చా, కొంచెం మనం దీన్ని కుట్లు వేయించేసుకుంటే సరిపోతుంది.
చేసుకుంటే సరిపోతుంది.
చాలా బాగున్నాయి ఇవి కూడా. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి కాకుండా డిజైన్ తోటి ఉన్న కొత్త కొత్త చాలా డిజైన్ చేశారు మనకి విజయ్ గారు. అవన్నీ మీకు ఈ ఎగ్జిబిషన్కి వస్తున్నాయండి. ఇప్పుడు ఎగ్జిబిషన్కి మీరు ఎలాగో వెళ్తారు, కొనుక్కుంటారు, ఆ విషయం పక్కన పెడితే 27 years complete చేసుకున్న శుభ సందర్భంలో ఈ నెల 30 వరకు కూడా రెండు స్టోర్లలో, వివేకానంద నగర్ కాలనీ కావచ్చు, యాస్బెస్టాస్, మీరు ఎక్కడికి వెళ్ళినా పర్వాలేదు. అలాగే ఎగ్జిబిషన్లో కొన్నా కూడా అప్ టు 50% వరకు కూడా స్పెషల్ డిస్కౌంట్ ఉందండి. ఇంత ముందు చూపించిన శారీస్, అంత ముందు చూపించిన చినియా శారీస్ నిజంగా వర్త్ అండి. అసలు ఆ డబ్బులకి మామూలు ఎక్కడా కూడా మనకి రావు, ఏదో నలిగిపోయిన ఇస్తారు తప్ప. నిజంగా బాగున్నాయి. హాయిగా కావాల్సిన వాళ్ళు చక్కగా పర్చేజ్ చేసుకోండి. అంటే మీరు అంటూ ఉంటారు బడ్జెట్లో మంచివి చూపించట్లేదు నాగశ్రీ గారు, మీరు కాస్ట్లీవే చూపిస్తున్నారని. ఇలా వెతుకుతూ ఉంటానండి వాళ్ళతో అప్పటికప్పుడు నేను ఆవిడ తీసుకున్న డెసిషన్ నా చీరల మీద, ముందు అనుకున్నది కాదు, మీ అందరి కోసం మంచిగా ఇవ్వాలనే ఆలోచనతోటి అలా ప్లాన్ చేసి ఇచ్చింది. సో చక్కగా తీసుకోండి, బాగున్నాయి శారీస్. ఇవన్నీ కూడా వాళ్ళు స్టిచ్ చేసిన డిజైన్స్ అండి. ప్రతి బ్లౌజ్ కూడా 750కి మీకు వస్తుంది. ఇవి ఎన్ని మనం పర్చేజ్ చేస్తూ ఉండుంటే వాళ్ళకంత మనం పని ఇచ్చిన వాళ్ళం అవుతాం, అంతే.
అవునండి.
విచిత్రం ఏంటంటే ఇప్పుడు ఇంకో షాప్లో తీసుకొచ్చి ఇది అమ్ముతూ ఉంటే ఓకే, మీరే తయారు చేస్తూ మీరే పట్టుకొచ్చి సపోర్ట్ చేశారంటే గ్రేటే కదా మరి.
అవును.
ఎందుకంటే ఇవి నచ్చేసి ఆవిడ కుట్టినవి ఆగిపోతూ ఉంటాయి కదా, అయినా సరే వాళ్ళకు ఒక సపోర్ట్గా తీసుకొచ్చి ఇవ్వటం.
అవును.
ఎంత బాగున్నాయో బ్లౌజులు.
ఈసారి మంచి వర్క్ వచ్చిందండి. ఏ బ్లౌజ్కి ఆ బ్లౌజ్ బాగుంది. 750కే మీకు స్టిచ్ చేసిన బ్లౌజు, చక్కగా హ్యాండ్ వర్క్ అన్నీ వచ్చాయి. ఇవి చాలా క్రేజ్. ఇప్పుడు ఇవి కూడా మనకి స్పెషల్ ఎగ్జిబిషన్కి వస్తున్నాయి. ఎన్ని వస్తాయి, ఎన్ని ఉంటాయండి?
కనీసం 1000 పీసెస్ పెడతాం.
1000 దాకా మీకు రెడీగా ఉన్నాయండి. SV grand Convention LB నగర్లో 23, 24 తేదీల్లో మీకు స్పెషల్ Exhibition ఉందండి.
grand.
ఈ ఎగ్జిబిషన్కి అటెండ్ అవ్వండి, చక్కగా ఈ బ్లౌజులు కూడా తీసుకోవచ్చు. అలాగే మిగిలిన శారీస్ అన్నిటి మీద కూడా అప్ టు 50% వరకు స్పెషల్ డిస్కౌంట్. అందులో నేను కట్టుకునే ఇలా మాధవరం ఉంటాయి, పట్టు చీరలు బాగుంటాయి. ఇప్పుడు వెళ్తూ కూడా నాతో చెప్పారు, ఏమండి రామ్యాంగో ఎంత బాగున్నాయండి, మాధవరం చాలా బాగున్నాయి అన్నారు ఆవిడ. నిజంగా బాగుంటాయండి, క్వాలిటీ చాలా బాగుంటుంది విజయ్ గారి దగ్గర. ఒకసారి మీరు ఎల్బీ నగర్లో వచ్చినప్పుడు ఎగ్జిబిషన్కి వీలైనంతలో అవి చూడటానికి ట్రై చేయండి. ఇప్పుడు స్పెషల్గా వాటి మీద మనకి డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి కదా. మాధవరం మీద ఎంత ఇస్తున్నారు, రామ్యాంగో ఎంత ఇస్తారు?
30, 20, 30, 20.
30 వరకు ఉందా? మరి ఇంకేమండి, 20, 30 ఆ రేంజ్ వరకు నడుస్తున్నాయంటే మంచిగా వస్తుంది మీకు. నార్మల్ టైంలో అంతంత డిస్కౌంట్స్ ఉండవు. సో ఇది ఏంటంటే యానివర్సరీ స్పెషల్గా మనకి ఇవ్వడం జరుగుతుంది. మా మనవరాలు లాంటి పిల్లలు రై. ఇటు వెళ్తావా, అటు వెళ్తావా, ఇటు వెళ్ళిపోతావా, ఇల్లరా దండా కూర్చోద్దా, కూర్చోదంట. ఓకే, సో ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. Vijaya Sarees, asbestos colony, Vivekananda Nagar colony, Kukatpally. Thank you madam.
Thank you.
ఇలా మీరు ప్రయాణాన్ని కొనసాగిస్తూ వెళ్ళండి. నా ఓపుకుంటే వస్తా, లేకపోతే లేదు.
Thank you madam.
<laughs> Thank you.
Thank you అండి.